నీకు నిజంగా నా మీద కోపం రావట్లేదా?
విక్కీ, నువ్వు ఇంకా వెళ్ళలేదా?
అందరూ నవ్వుతూ మాట్లాడతారేంటి?
లోపల రా.
నీ చెల్లి తర్వాతే అందరూ అన్నావు కదా, నేను తన్ని ఏడ్పించాను. నీకు నిజంగా కోపం రావట్లేదా?
విక్కీ, నువ్వు నిజంగా నిక్కీకి మాయమాటలు చెప్పి మోసం చేసుంటే కోపం కాదు, చంపేసేవాడిని. నిక్కీ నీ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసింది, నువ్వు ఇవ్వలేకపోయావు. తను హర్ట్ అయింది, వెళ్ళిపోయింది. It's not your mistake.
కన్నా కల లేదు బావా. నిక్కి వెళ్ళిపోయిన దగ్గర నుంచి లైఫ్లో ఒక ఎంప్టీ ఫీలింగ్, గుండెలో ఒక మంట.
హార్ట్ బ్రేక్ అలాగే ఉంటుంది విక్కీ.
బ్రేకప్లు అయితే చాలా అయినాయి బావా.
నేను బ్రేకప్ అనలేదు విక్కీ, హార్ట్ బ్రేక్ అన్నాను. నీకు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండి ఉండొచ్చు, బట్ వాళ్ళలో ఎవరు చెప్పిన మాట అయినా విన్నావా? ఎవరికోసమైనా మారావా? తిడితే పడ్డావా? కనీసం వాళ్ళ పక్కన లేకపోతే మిస్ అయ్యావా? సో నువ్వు వాళ్ళెవరిని ప్రేమించలేదు, అందుకే హార్ట్ బ్రేక్ అవ్వలేదు. ప్రేమించిన అమ్మాయి దూరం అయినప్పుడు మాత్రమే హార్ట్ బ్రేక్ ఉంటుంది విక్కీ.
అంటే నేను నిక్కీని.
Good night.
Vicky, అనే విక్కీ ఏడని ఎక్కడ కనపట్లేదు.
హాలిడేకి వెళ్ళాడు.
హాలిడేనా?
ఇంత సడన్ గానా? అవును.
ఏ ఊరు?
చెప్పను.
I'm very happy for you రా. All the best. Kill it man.
Thanks.
అరే వెళ్ళిందిరా, ఫోన్ చేయి.
విక్కీ, సేఫ్గా ల్యాండ్ అయ్యావా?
ఆనన్నా జస్ట్ ఇప్పుడే, స్టిల్ అట్ the airport.
<laughs> సరే, నా ఫ్రెండ్స్ అన్న అక్కడే ఉంటున్నాడు. ఏదో ఫిలిం డిస్ట్రిబ్యూటర్ అంట.
ఓకే.
నువ్వు తనతోనే ఉండొచ్చని చెప్పాడు.
ఎందుకు నాన్న, లండన్ కొత్త ఏం కాదుగా, I manage.
ఇంతవరకు వేరు, ఇప్పుడు వేరు. నా మాట విను, నీకు బాగా హెల్ప్ అవుతాడు.
అతని పేరేంటి?
పుల్లారావు.
పుల్లా?
పుల్ల కాదు, పుల్లారావు. ఫోన్లో ఎవరు? కృష్ణప్రసాద్ గారేనా? అంకుల్, నాన్నగారు మొత్తం చెప్పారు. పుల్లారావు దగ్గర ఉండడం అంటే ఫుల్ హ్యాపీగా ఉండడం అని అర్థం. Okay, bye.
వెళ్దామా?
టూ మినిట్స్, చిన్న పార్సిల్ వచ్చేది ఉంది.
ఓకే.
ఏడీడు?
ఓకే గాట్ it నాన్న, బయలుదేరదామా?
ఏంటది ఐఫోనా?
సాహో సినిమా
అప్పుడే రిలీజ్ అవుతుందా?
అక్కడ రిలీజ్ అయ్యేలోపు ఇక్కడ మనమే రిలీజ్ చేస్తున్నాం.
telugu cinemalu కూడా చేస్తారా?
Yearly around seventy to eighty films చేస్తుంటా. ఈ దిల్ రాజు, అల్లు అరవింద్ వీళ్ళందరి సినిమాలు కూడా మనమే రిలీజ్ చేస్తాం. రానా?
ఎవరు బ్రో మీరు?
Morning guys.
Good morning sir. Morning sir. Morning sir. అమ్మని అమ్మ, ఏంటి నువ్వు చేసేది పైరసీ వ్యాపారం?
ఎస్, ఈ డబ్బులున్న ప్రొడ్యూసర్లని డిస్ట్రిబ్యూటర్లని కొల్లగొట్టి థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం లేజీ గాళ్ళకి, టికెట్ కొనడం ఇష్టం లేని కకృతి గాళ్ళకి ఫ్రీగా సినిమా చూపిస్తున్నావు నాన్న. ఎరా? అయినా దొంగతనం చేసేవాడి తప్ప దొంగ వస్తువు కొనేవాడి తప్ప? Tell me.
సరే, నీ బిజినెస్ నీది, నా ప్రాబ్లమ్స్ నావి.
ఓకే, ఆ అమ్మాయి అడ్రస్ ఉందా? సరే నువ్వు రెడీ అవ్వు, నేను తీసుకెళ్తా.
నేను రెడీ, వెళ్ళిపోదాం.
అట్లీస్ట్ మొహమైనా కడుక్కో నాన్న.
రెడీ, వెళ్ళిపోదాం.
బాగా డెస్పరేట్ ఉన్నావు. అడ్రస్ టైప్ చేయనా?
You have arrived at your destination.
కంగారొద్దు, సరిగ్గా టైప్ చేయి.
You have arrived at your destination.
ఏయ్, ఇది చైనా పీస్లో ఉంది.
కారు దిగు.
ఏ ఏ ఏమైంది బ్రో?
దిగు చెప్తా. నువ్వు వెళ్ళాల్సిన అడ్రస్ అదే.
ఇదా?
అదే ఇల్లు.
Pullarao, I love you Pullarao, thank you thank you.
అయితే నువ్వు వచ్చింది నిక్కీ పాప కోసమా?
అవును.
అంటే నువ్వు
విక్కీ?
విక్కీని.
విక్కీయా?
విక్కీయా?
విక్కీయా? ఎక్కడాడు? చంపేస్తా వాణ్ణి. ఎక్కడున్నాడు?
విక్కీయా?
ఎక్కడ ఎక్కడ విక్కీ? AD? Where is he? ఎక్కడున్నాడు?
విక్కీయా? కాలనీ వాళ్ళందరికీ నిక్కీ పాప అంటే ప్రాణం. తను ఇండియా నుంచి రాగానే అక్కడ జరిగిందంతా ఇక్కడ ఏడుస్తూ చెప్పింది. దాంతో విక్కీ అనే క్యారెక్టర్ మీద వీళ్ళంతా పగబట్టేశారు. అతనే రమేష్ గారు, నిక్కీ బాబాయ్.
What the hell?
నేను ఆ పేరు ఎందుకు వినాల్సి వచ్చింది?
నిక్కీ పాప విక్కీ అని అరిచింది.
నిక్కీ నువ్వే విక్కీ అని చెప్పగానే చంపేస్తారు.
వాడేనా?
అతనెవరో నాకు తెలియదు బాబాయ్.
అమ్మాయి. రమేష్ గారు, కృష్ణ అని మా చుట్టాల అబ్బాయి, ఇండియా నుంచి వచ్చాడు.
విక్కీ అని ఎందుకన్నావు తల్లి?
ఏదో ఆలోచిస్తూ అనేసాను బాబాయ్, ఇతన్ని చూసి కాదు.
ఇటు ఇచ్చేయండి.
సార్ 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 అలా ఆడకండి సార్, చూడటానికి చాలా చండాలంగా ఉంది. అంటే మీరు ఏడుస్తుంటే ఇక్కడ ఎవరు చూడలేకపోతున్నారు.
సారీ, ఇందాకేదో కోపంలో. నువ్వేనా కంగారు పడ్డావా?
అదేం లేదు సార్, ఎంతమంది తెలుగు వాళ్ళని ఒకే చోటు చూసి సర్ప్రైజ్ అయ్యాను.
నువ్వు లండన్ ఫస్ట్ టైమా?
అవును సార్. ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఒకటే భయం. నాకేమో మన భోజనం అంటే చాలా ఇష్టం, పుల్లారావు బ్రదర్కి అసలు వంట రాదు, లండన్లో ఫుడ్ పరిస్థితి ఏంటా అని.
భలేవాడివయ్యా. రేపు మధ్యాహ్నం నువ్వు మా ఇంటికి లంచ్కి వచ్చేసి.
మీరు మరీ బలవంత పెడితే కాదంటానా?
కృష్ణ, మరీ పేరు కూడా తెలియని వాళ్ళకి వెళ్ళి బువ్వ తింటాం బాగోదేమోనన్నా.
నువ్వు ఊరుకో పుల్లారావు. పేరుదేమని చెప్పు. నా పేరు రమేష్.
కృష్ణ.
మా అన్నయ్య కూతురు నిక్కి.
హాయ్.
మా బంగారు తల్లి.
ఏమండి?
దా దా లోపల రా. తినే నా వైఫ్ శాంతి.
హలో హలో.
కృష్ణ అని మన పుల్లారావు చుట్టం.
ఓ.
ఈవేళ లండన్కి వచ్చాడు.
క్యూట్. తన పేరేంటి?
కొండబాబు.
చెప్పేశాడు, మళ్ళీ పరువు మొత్తం తీసేశాడు. ఓ my God, అందరు నవ్వుతున్నారే.
అదేం పేరండి?
అలా అడగండి అంకుల్, సిగ్గుతో చచ్చిపోతున్నాను. అది పేరులా లేదు, ఏదో బూతులా ఉంది.
మా తాతగారి పేరయ్యా.
ఓ ఓకే ఓకే.
తాత మీద ప్రేమ ఉంటే ఆ ఫోటోలు తీసుకొచ్చి హాల్లో పెట్టుకోవాలి, అంతేగాని ఆ పేర్లు తీసుకొచ్చి పిల్లలు పెట్టకూడదు. నవ్వుతున్నారు నన్ను అందరూ చూసి.
వీడు నా బుజ్జి కొండ, నా వరాల కొండ, నా బంగారు కొండ.
బుద్ధి చేసినప్పుడు కూడా కొండ ఉండాల్సిందేనా అమ్మా?
సరే అయితే రేపు లంచ్ కలుద్దాం.
బాయ్.
బాయ్.
నిక్కీ, ఏమైనా ఎక్కువ చేస్తే పిలు, నేను వస్తాను.
హాయ్ నిక్కీ, ఎలా ఉన్నావు?
ఎందుకొచ్చా?
I'm really sorry Nikki, నేను చాలా హర్ట్ చేశాను. I really really love you. నువ్వు వెళ్ళాక రియలైజ్ అయ్యాను that I want you back in my life.
Vicky, ఇండియాలో ఉన్నప్పుడు నేను నీకు ఎన్నిసార్లు I love you చెప్పానో తెలుసా? లెక్క పెట్టుకో, చాలాసార్లు చెప్పాను. మరి నువ్వెన్నిసార్లు I love you చెప్పావో తెలుసా? ఆలోచించుకో. ఒక్కసారి కూడా చెప్పలేదు. వెళ్ళిపో విక్కీ.
Nikki please.
What?
ఆ రోజు నువ్వు I love you చెప్పావు, నేను కన్ఫ్యూజ్డ్గా ఉన్నాను. ఇవాళ నేను I love you చెప్తున్నాను, నువ్వు కోపంగా ఉన్నావు. బట్ టూ మంత్స్ మన ఇద్దరు రిలేషన్షిప్ వర్కౌట్ చేద్దామంటే నేను ఓకే అన్నాను కదా. ఇప్పుడు నేను అడుగుతున్నాను, give me my two months.
ఎందుకు?
నీలో ఉన్న ప్రేమను బయటికి తెస్తాను.
విక్కీ, ఆ రోజు నువ్వు ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నావు, బట్ ఈ రోజు నేను ఫుల్ క్లారిటీతో ఉన్నా. నువ్వు నాకు వద్దు. సో నువ్వు ఎంత ట్రై చేసినా my answer to you will be no.
Okay, నువ్వు నో మీదే ఉండు, నేను ఎస్ చెప్పించడానికి ట్రై చేస్తాను.
ఈలోగా మా బాబాయ్కి నువ్వే విక్కీ అని తెలిస్తే?
అంటే వీడే విక్కీ అనమాట.
చెప్పేదానివైతే ఇందాకే చెప్పేదానివి, అబద్ధం ఆడేదానివి కాదు.
నాస్టీ ఫెలో, అక్కనే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఓ టూ మంత్స్ ట్రై చేద్దాం. ఆ తర్వాత మన ఇద్దరికి ఓకే అని అనిపిస్తే అందరికీ చెప్తాం, లేకపోతే ఏహే ప్రేమిస్తావులే.
ఫాలో అవుతున్నాడేంటి? రే ఎక్కడ్రా ఫాలో అవుతున్నావు? ఆగు రే విక్కీ ఆగు. అక్క వదిలేసినా నేను నిన్ను వదలను. నిన్ను నరికి పోగ ఛానల్గా అంకితం చేస్తా. రేయ్ నిన్ను.
ఇది మీకోసం, ఇదిగో తీసుకోండి.
ఇప్పుడు ఫార్మాలిటీస్ అని ఎందుకు Krishna?
My pleasure అండి, తీసుకోండి.
నాకు ఇవన్నీ పెద్ద నచ్చవు కృష్ణ.
ఇది
ఏంటది బాగుంది,
గిఫ్ట్ అండి.
ఇది
పర్లేదు పర్లేదు, thanks.
ఏది వదిలేదు.
చట్టాలనుకుంటుంది.
కొండబాబేడి.
అడుగు అడుగు, అక్కడున్నాడు.
ఏయ్ కొండ,
వీడొచ్చాడేంటి? ఏంటి అందరూ బాగా ఫ్రెండ్స్ అయిపోయారా?
ఇప్పుడు ఓపెన్ చేసి చూసి ఎలా వెళ్ళిందా చేయొచ్చు కదా.
నీకు తెచ్చాను,
ఏంట్రా నువ్వు నాకు తెచ్చేది కొత్తిమీర కట్ట? నీ పని ఇప్పుడే చెప్తానుండు. నాన్న నాన్న వీడే విక్కి, నాన్న చంపే. అమ్మా అమ్మా చూడు, గిఫ్ట్లు కాదమ్మా నన్ను చూడు. ఆ రే నువ్వు రే తీసుకో తీసుకో రే తీసుకో.
తీసుకో.
సిగ్గులేనదవా తీసేసుకున్నాడు. పర్లేదు, గిఫ్ట్ గిఫ్టే. పగ పగే.
అవి తీసుకెళ్ళి లోపల పెట్టి Shanti, తర్వాత చూడొచ్చు.
Hi, small gift for you.
సారీ, గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకునే అంత చనువు మన మధ్య లేదు. Excuse me.
సభాష్ అక్క, మన ఫ్యామిలీలో ఒక్కరికన్నా సిగ్గుందని ప్రూవ్ చేసావు. ఇహా
కొంచెం పప్పు వేసుకో బాగుంటుంది.
చాలండి, thank you.
నీకు కూడా పుల్లారావు. మా ఆవిడ సాంబార్ పెడితే పేరు పెట్టడానికి ఉండదయ్యా.
ఆల్రెడీ సాంబార్ అని పెట్టారు కదండి, ఇంకో పేరెందుకులే.
పుల్లారావు ఇంకొకసారి.
సారీ.
బాబుకి ఫిష్ అయ్యమ్మా.
వద్దు బాబాయ్, విక్కీకి ఫిష్ అలర్జీ ఉంది.
అక్క, అదే ఫ్లోలో వీడే విక్కి అని చెప్పి నాన్న వీడికి అపోలో ఫిష్ పెట్టి చంపేస్తాడు.
నా పేరు కృష్ణ కదా నిక్కి.
అక్క
Nikki.
Who is Vicky అండి?
వాడొక్క ఇడియట్, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే చీట్. వాడు నాకు దొరకాలి.
Who is Vicky అండి? అవసరమా గెలకటం? చూడటం కాదు, ఒక్కసారి ఆ కోడి ప్లేసులో నిన్ను ఊహించుకో.
విక్కీ
ఏంటి?
నేను పో,
మర్చిపోయా,
అది నీకే.
నాకొద్దు,
నాకు వద్దు.
నాకు కూడా వద్దు.
సరే, నాకు వద్దు.